హాయ్ హలో అండి, welcome back to my channel Tulasi Vinny vlogs. నా తరపున అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి మేము తుమ్మలగుంటలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని వేకువజామున 3 గంటలకే తెరుచుకున్న వైకుంఠ ద్వారాలు, గోవిందనామాలతో అలరారిన తుమ్మలగుంట క్షేత్రం. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తన్మయత్వం చెందిన భక్తులు. ఇప్పుడు మనము వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏంటో చెప్పుకుందాం. పురాణాల ప్రకారం వైకుంఠ ద్వార దర్శనానికి విశిష్టత ఉంది. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువునకు ఒక రోజు అంటే భూలోకంలో ఒక సంవత్సరం అని అర్థం. వైకుంఠ ఏకాదశి యొక్క మూల పద్మపురాణం యొక్క పురాణంలో ప్రస్తావించారు. అసలు వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏంటో ఇక్కడ తెలుసుకోండి. సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. దీనినే ముక్కోటి ఏకాదశి అంటారు. 3 + కోటి ముక్కోటి. ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ఎదురుగా ఉన్న ద్వారాన్ని మూసేసి ఉత్తర ద్వారాన్ని తెరిచి ఆ ద్వారం నుంచి స్వామి దర్శనానికి చేయిస్తారు. ఈ ఉత్తర ద్వారాన్నే వైకుంఠ ద్వారం అని అంటారు. వైకుంఠ ఏకాదశి యొక్క మూలం పద్మపురాణం యొక్క పురాణంలో ప్రస్తావించారు. ఒకప్పుడు మురాసురుడు అనే అసురుడు ఉండేవాడు. అతను బ్రహ్మ నుంచి పొందిన వరం కారణంగా దేవతలకు పీడకలగా తయారయ్యాడు. వారు ఆ అసురునితో పోరాటడానికి విష్ణువు సహాయం కోరారు. కానీ అతనిని ఓడించలేకపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బద్రికాశ్రమ పరిసరాల్లోని సింహవతి అనే గుహకు ప్రయాణించాడు. మురాసురుడు అతనిని వెంబడించాడు. అక్కడ విష్ణువు తన దైవిక శక్తితో సృష్టించబడిన యోగమాయ అనే దేవతను పిలిచాడు. ఆమె ఆ అసురుడిని చంపుతుంది. సంతోషించిన విష్ణువు ఆ దేవతకు ఏకాదశి అనే నామకరణం చేసి ఆమె భూలోక ప్రజలందరినీ పాపాలను పోగొట్టగలదని ప్రకటించాడు. వైష్ణవ సాంప్రదాయంలో ఏకాదశి సందర్భంగా ఉపవాసం పాటించి ఈ దేవతను పూజించిన వారందరూ వైకుంఠాన్ని పొందుతారని విశ్వసిస్తారు. ఆ విధంగా ధనుర్మాస శుక్లపక్ష ఏకాదశి అయిన మొదటి ఏకాదశి వచ్చింది. మరొక పురాణం ప్రకారం విష్ణువు తన కోసం తపస్సు చేసిన ఇద్దరు అసురుల కోసం వరంగా తన నివాస ద్వారమైన వైకుంఠ ద్వారం తెరిచాడు. వైకుంఠ ద్వారం అని పిలువబడే ద్వారం నుండి బయటకు వస్తున్న విష్ణుమూర్తిని చూసిన వారు కూడా ఆయనతో పాటు వైకుంఠాన్ని చేరుకుంటారు. ఈ విధంగా వైష్ణవులు ఈ రోజున వైకుంఠ ద్వారం తెరవబడిందని నమ్ముతారు.
చంద్ర క్యాలెండర్లో మార్గశీర్ష శుక్లపక్ష ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. భారతదేశంలోని అన్ని దేవాలయాల్లో ఈ రోజున భక్తులు నడవడానికి ఒక రకమైన నిర్మాణాన్ని తయారు చేశారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా వేదాల నుంచి ప్రత్యేక ప్రార్థనలు, నాలాయిర దివ్య ప్రబంధం, శ్రీ వైకుంఠ గద్యం, అలాగే వైకుంఠ ద్వార పూజ, ప్రకారోత్సవం, ఊంజల్ సేవ, ఊంజల్ ప్రబంధం, యజ్ఞాలు, ఉపన్యాసాలు మరియు ప్రసంగాలు అనేక విష్ణు దేవాలయాలు ఏర్పాటు చేయబడతాయి. వైకుంఠ ఏకాదశి ధనుర్మాస వ్రతం మరియు దాని పూజలో భాగం. ధనుర్మాసం మొత్తం మాసం ఉపవాసం అనేక వైష్ణవులు ఆచరిస్తారు. విష్ణు పురాణం ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేయడం సంవత్సరంలో మిగిలిన 23 ఏకాదశుల ఉపవాసంతో సమానం. అయితే వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శుక్లపక్షం మరియు కృష్ణపక్షం రెండింటిలోని అన్ని ఏకాదశిలో ఉపవాసం తప్పనిసరి. ఏకాదశి రోజున ఉపవాసం చేయడం పవిత్రమైనదిగా పరిగణిస్తారు. పక్షంలోని 11వ రోజు ఏకాదశి నాడు సంపూర్ణ ఉపవాసం నుండి జాగారం చేస్తారు. ఈ రోజు భక్తులు విష్ణువుకు ప్రత్యేక ప్రార్థనలు, జపములు, నామస్మరణ ధ్యానం చేస్తారు. తెల్లవారుజామున విష్ణు దేవాలయాన్ని సందర్శిస్తారు. ద్వాదశి నాడు మధ్యాహ్నం తర్వాత భోజనం చేస్తారు. ఈ రోజు అంత విశిష్టమైనది కాబట్టి దేవుని దర్శించుటకై వచ్చినాము. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో రద్దీ పెరిగింది. అర్ధరాత్రి తర్వాత వైకుంఠ ద్వార దర్శనాలు మొదలయ్యాయి. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి శనివారం ఉదయం 9 నుంచి 10 గంటల వరకు స్వర్ణరథంపై కొలువుదీరి మాడవీధుల్లో విహరిస్తారు. వైకుంఠ ఏకాదశి అంత విశిష్టమైనది కాబట్టి భక్తులందరూ శ్రీ మహావిష్ణువు దర్శించుటకై తెల్లవారుజామునే వచ్చేస్తారు. తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న భక్తజనం, కిక్కిరిసిన క్యూలైన్లు, పుష్ప ఫలాలతో స్వరాంగ సందర్భంగా తీర్చిదిద్దిన ఆలయ ప్రాంగణం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న ప్రముఖులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, సీఎం సలహాదారు అవినాష్, జిల్లా కలెక్టర్ వెంకటరమణారెడ్డి సతీమణి తదితరులు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన పురస్కరించుకొని తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలానే వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న ఎంపీ మిథున్ రెడ్డి గారు. ఇంత ముక్కోటి ఏకాదశి అంత విశిష్టమైనది కాబట్టే ఎక్కడి నుంచో భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుటకై వస్తారు. తుమ్మలగుంటలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వారం ఎంతగానో భక్తులకి ఆకట్టుకుంది. తెల్లవారుజామునే 3 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుటకై భక్తులందరూ వచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Tulasi. Thank you for watching. Bye friends.